ఐబొమ్మ రవి వెనక ఇంటర్నేషనల్ ర్యాకెట్ ఉంది అన్నారు నాగార్జున. పైరసీ వెబ్సైట్లతో పెద్ద ప్రమాదం పొంచి ఉంది, జనాన్ని ట్రాప్ చేయడమే ఈ పైరసీ వెబ్సైట్ల టార్గెట్ అన్నారు. ఎంతో మంది జనం డిజిటల్ అరెస్ట్ కి గురవుతున్నారు. తమ ఫ్యామిలీలో కూడా ఒకరు ఇలానే డిజిటల్ అరెస్ట్ కి గురయ్యారు అని చెప్పారు నాగార్జున. రెండు రోజుల పాటు వాళ్ళు చాలా బాధపడ్డారని కూడా ఈ సందర్భంగా ప్రస్తావించారు.
కేవలం ఒక ఇరవై కోట్ల కోసం కాదు ఇతను చేసేది, వీళ్ళు చేసేది. దీని వెనకాల చాలా పెద్ద international racket is there and international fraud is there. Fifty lakhs subscribers అన్నారు సజ్జన సజ్జనార్ గారు. సో వాళ్ళ personal data is completely exposed వీళ్ళకి. అండ్ I remember మా ఇంట్లో కూడా, మా ఫ్యామిలీలో కూడా just about six months back seven months back ఇదే జరిగింది. డిజిటల్ అరెస్ట్లో ఆల్మోస్ట్ టూ డేస్ పెట్టారు. ఇదే సేమ్ ఒక ఆర్గనైజేషన్ is done so వాళ్ళు ట్రాక్ చేస్తారు, వీక్నెస్ చూసుకుంటారు, ఎలా ఎలా పట్టుకోవాలి వీళ్ళని, ఎలా చేయాలి అని చేసి, and they have all the details, credit card account details, everything. And కేవలం మనం తెలియకుండా ఏదో ఒక వెబ్సైట్ ఏదో దొరికింది, ఇది ఇంట్రెస్టింగ్గా ఉందని చెప్పి వెళతాం. ఇది సినిమాలు చూపించడం అనేది it is a big trap trap అది వాళ్ళకేదో మీకు ఫ్రీగా సినిమాలు చూపించాలని కాదు, వాళ్ళకి దీని వెనకాల చాలా పెద్ద ప్లాన్ ఉంది to take to make thousands of crores. This twenty crores అన్న సజ్జనార్ గారు అన్నది is a very small amount.